నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Pahalgam మారణకండ సృష్టించిన దయాది దేశం పాకిస్తాన్ కు భారత జవాన్లు గట్టి సమాధానమిచ్చారని ఎక్స్ సర్వీస్ మెయిన్ మిలిటరీ మాధవరం అన్నారు. పహల్గాం దాడిలో చనిపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిందన్నారు. భారత మహిళల నుదుటిన సింధూరాన్ని తుడిపేసిన వారిని ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్ర మూకలను మట్టి కరిపించారంటున్న ఎక్స్ సర్వీస్ మెన్ తో మా ప్రతినిధి Chaitanya face to face.
Pak సృష్టించిన మారణకాండకు, పెహల్గాంలో చేసిన మారణకాండకు ప్రతీకగా భారత్ ఎల్ఓసి ప్రాంతం ఏదైతే ఆక్రమిత ప్రాంతం ఉందో తొమ్మిది ఉగ్రవాది స్థావరాల మీద అయితే నిన్న వైమానిక దాడులు అయితే చేసింది ఆపరేషన్ సింధూర్ పేరుతో. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం మిలిటరీ మాధవరంలో ఉన్నాం. మిలిటరీ మాధవరంలో యుద్ధ భూమిలో చేసి అక్కడి నుంచి వచ్చిన రిటైర్డ్ ఎక్స్ సర్వీస్ మెన్స్ అయితే మనతో పాటు ఉన్నారు. సార్, ఇప్పుడు మీరు అక్కడ మిలిటరీలో చేసి వచ్చారు, నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చారు, నైంటీలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఆక్రమిత ప్రాంతం ఫస్ట్ నుంచి అలాగే ఉంది. దాన్ని ఆక్రమించుకోవాలని కవ్వింపు చర్యలు పాకిస్తాన్ అప్పటి నుంచి కూడా చేస్తూనే ఉంది. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ముందుగా మెగా నైన్ టీవీ వారికి welcome అండి. నా పేరు గోపిశెట్టి భరతుడు. నేను మిలిటరీ మాధవరానికి చెందిన మాజీ సైనికుడిని. ఇది నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ ఏదైతే మన భారత ప్రభుత్వం పాక్ ఆక్రమిత ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద ఏదైతే దాడి చేసిందో దానికి ముందు మనం ఒక మాట చెప్పుకోవాలి. గత పదిహేను రోజుల క్రితం దాదాపు ఇరవై ఆరు మంది పర్యాటకుల్ని పాక్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న సంగతి మనకు తెలిసిందే. మరి అది కూడా మనం చూస్తే గతంలో కవ్వింపు చర్యలు పాకిస్తాన్కి మనకి దాదాపు దశాబ్దాల నుంచి ఇవి జరుగుతున్నాయి. అవి జరిగే ఆ క్రమం వేరండి. ఎందుకంటే గతంలో చూస్తే సైనిక శక్తి మీద వాళ్ళ సైనికులు, అలాగే ప్రభుత్వాల మీద భారత ప్రభుత్వం, పాకిస్తాన్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాల మధ్య సైనికుల మధ్య జరిగే గొడవలు అవి వేరు, ఆ ఉద్రిక్తతలు వేరు. ఇప్పుడు ఏంటంటే అమాయకులైన పర్యాటకుల్ని వీళ్ళు పొట్టన పెట్టుకున్న సంగతి మనం మనకు తెలిసిందే. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా నా వరకు అయితే మరి పర్యాటకులు అనే ఒక దీన్ని వాళ్ళు టార్గెట్గా చేసుకుని ఈ ఏదైతే ఒక ఉగ్ర దాడి చేసిన దానికి ముందుగా చెప్పాలంటే పీఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించుకోవాలని పాకిస్తాన్ ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో అది కాలు దువ్వుతూనే ఉంది. పాకిస్తాన్ మీద మనం పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ఒకటి తర్వాత operation Parakram, operation Rakshak, operation operation Vijay, Kargil Vijay రూపంలో మనం ఎన్నో యుద్ధాలు మనం చేసాం. ఒక్క యుద్ధంలో కూడా పాకిస్తాన్ తలెత్తుకున్న పరిస్థితి లేదు, విజయం సాధించింది లేదు. మనం దాన్ని మరి ఎలా తరిమి కొట్టాము, మన భారత పరిస్థితి పాకిస్తాన్కు తెలుసు. దాన్ని దీని టార్గెట్గా చేసుకున్న పాకిస్తాన్ ఏమైతే అది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఆ ఎల్ఓసి ఈ సరిహద్దు ప్రాంతాల్లో జైషే మహమ్మద్, లష్కరే తొయిబా, అలాగే ఇటువంటి ఉగ్రవాద సంస్థలు ఏంటంటే మరి వారి ప్రోద్బలంతో ఈ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ సై సైనికులకి, పాకిస్తాన్ సైనిక సంపత్తికి ఆయుధ సంపత్తి చూస్తే మన ముందు అది లెక్క కాదు, మనకు ఏ లెక్కకు సరిపోని పరిస్థితి దాన్ని. అందుకని ఈ ఉగ్ర చర్యల ద్వారా మనల్ని ఏదో ఒక కాలు రూపేణ మనల్ని ఏ అశాంతికి గురి చేస్తూ మన ఆర్థిక వ్యవస్థను అలాగే మానసిక పరిస్థితిని దెబ్బతీస్తే ఇండియా మరి మన సంయమనం కోల్పోయి యుద్ధం చేస్తే మరి పాకిస్తాన్ సమానంగా ఆర్థిక వ్యవస్థలో మనం కూడా కిందకి పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. యుద్ధం ఏంటంటే యుద్ధం తీవ్ర రూపం దాల్చిన తర్వాత అది దాని పరిస్థితులు మన చేతిలో ఉండవండి, దిగజారిపోతాయి, చేజారిపోతాయి. దానికి కవ్వింపు చర్యలుగా ప్రాథమికంగా ఇది చేస్తుంది. దీన్ని పర్యాటకుల మీద దాడి ఏదైతే ఉందో అది పర్యాటకులు జేఎండ్కేకి భూతల స్వర్గధామ అనే పేరు ఉందండి. అది కూడా హిందూ ధార్మిక సంస్థలు జేఎండ్కేలో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. కేవలం హిందువులు పర్యటించే ప్రాంతం జేఎండ్కే మాత్రమే. అలాగే సినిమా షూటింగ్లని చాలా పర్యాటకుల రూపంలో చూస్తే భూతల స్వర్గధామం అని జేఎండ్కేని చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత మనం అక్కడ ఎలక్షన్ నిర్వహించి ఒక సుస్థిర గవర్నమెంట్ని అక్కడ ఫామ్ చేసుకోవటం జరిగింది. దాని తర్వాత జీడిపి ఏదైతే జేఎండ్కే ఎకానమీ ఏదైతే ఉందో అది అంచెలంచెలుగా లక్షల విలువైన జీడిపి కోట్ల సంఖ్యలో చేరిపోయింది. దాన్ని ఆకలింపు చేసుకో చేసుకోలేక పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈ పర్యాటకుల రూపంలో పర్యాటక సంస్థకు వస్తున్న ఏదైతే ఇన్కమ్ ఉందో దాన్ని దెబ్బతీస్తే జేఎండ్కే జీడిపి పడిపోతే దాన్ని జేఎండ్కేలో ఉన్న వ్యక్తులు ఏదైతే పర్యాటక సంస్థ ద్వారా ఉపాధి పొందుతున్న అనేక రకాల అక్కడ శ్రామికులు, కార్మికులు చాలామంది ఉన్నారు. వారందరూ తమ జీవన ఉపాధి మరి అచేతన స్థితికి జారితే వాళ్ళు అక్కడి నుంచి వలస వెళ్ళిపోతారు. తద్వారా పీఓకేని ఆక్రమించి కాశ్మీర్ కూడా ఆక్రమించిన తర్వాత ఈ రెండు మనకి ఒక గుండెకాయ లాంటివి పీఓకే. అందుకనే భారత్ ఎప్పుడు కూడా పీఓకేని పాక్ చేతుల్లోకి వెళ్లకుండా మనం కాపాడుకుంటూ వస్తున్న పరిస్థితి దాన్ని బట్టే మనం చూడాలి. పీఓకేని ఆక్రమించుకున్న తర్వాత కాశ్మీర్ కాశ్మీర్ ఆక్రమించుకున్న తర్వాత అతి దగ్గరలో మన భారత రా రాజధాని ఏదైతే ఉందో ఢిల్లీని ఆక్రమించుకోవటం పాకిస్తాన్కి చాలా సరళతరమైన పని. అందుకని ఎప్పుడు కూడా పీఓకేని కావాలని మనం వదలకుండా, మనం యాక్చువల్లీ పీఓకే మనది, వాళ్ళదని వాళ్ళు ఈ ఉగ్ర సంస్థల ద్వారా కవ్వింపు చర్యల ద్వారా మనల్ని అశ అశాంతికి అచేతన స్థితికి గురి చేస్తే మన పీఓకేని ఎప్పుడైనా ఈ గొడవలు మనకెందుకని చేజారిపోతే మరి మన ఇండియాని హస్తగతం చేసుకోవటం పాకిస్తాన్కి చాలా ఈజీ అండి. దాని గురించి పీఓకే ఈ విషయం మీద గొడవలు జరగటానికి ప్రధాన కారణం ఇదని నేను చెప్పదలుచుకున్నాను.
అయితే ఆపరేషన్ సింధూర్ ఏదైతే చేశారో వారి స్థావరాలు, ఉగ్రవాద స్థావరాలు ఏవైనా వాటి మీదే టార్గెట్ చేసి కొట్టారు. అయితే వాటిల్ని మేము పెంపొందించట్లేదు, వారికి మేము సపోర్ట్ చేయట్లేదు కూడా పాకిస్తాన్ గవర్నమెంట్ అఫీషియల్గానే అనౌన్స్ చేస్తుంది. కానీ దాయాది దేశం ఇప్పటికీ కూడా వాళ్ళందరం చేస్తుంది. మనం టీవీల్లో, పత్రికల్లో వాటిలో చూస్తున్నాం. వారందరూ చనిపోతే అఫీషియల్గా ఆ ఆర్మీ సైన్యం ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ఆర్మీ వారందరూ కూడా వాళ్ళకి సంఘీభావం తెలిపి అంత్యక్రియలు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. దాన్ని ఎలా చూడాలండి?
సార్, అది పాకిస్తాన్ ఈ కుయుక్తులు పన్నుతూనే ఐక్యరాజ్య సమితి ముందు మీరు రెండు రోజుల క్రితం చూస్తే అక్కడ పాకిస్తాన్ వీళ్ళు అక్కడ మొర్రపెట్టుకున్న సంగతి అందరూ చూసిందేనండి. అక్కడ కుక్కను తరిగినట్టు కొట్టారండి, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు పాకిస్తాన్. అక్కడ ఏకాకి దేశం అయింది పాకిస్తాన్. ఎందుకంటే చాలామంది ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఎన్ని కుయుక్తులు పన్ను పన్నుతుందో, భారతదేశాన్ని ఎన్ని ఇబ్బందులు పెడుతుందో, మరి శాంతి కాముక దేశమైన మన భారతదేశాన్ని అశాంతికి అడుగు అడుగున కృషి అది ఇబ్బంది పెడుతుందంటే ప్రపంచ దేశాలకు తెలుసండి. మరి ఇప్పుడు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా ఉగ్రవాదం మీద ఉక్కు ఉక్కుపాదం అనే నినాదంతో బయటకు వెళ్తూ అన్ని దేశాలని ఆయన ఒక సమైక్యత రాగంతో కూడ కూడగట్టుకుని ఉగ్రవాదం మీద ఉక్కుపాదం అనే ఒక దీన్ని ఆయన అక్కడ సక్సెస్ అయిన ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పుకోవచ్చండి. అందుకని పాకిస్తాన్ అక్కడ ఏ కరువు పెట్టినా మాకు ఏమీ తెలియదని చెప్పి నిన్న ఏదైతే జరిగిందో అక్కడ ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో జైషే మహమ్మద్ నేత కుటుంబానికి చెందిన పది మంది, తర్వాత ఉన్న ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళకి పాకిస్తాన్ జెండా కప్పి అక్కడ ఉన్న పోలీసు బలగాలు ఎవరైతే ఉన్నారో ఆర్మీ చీఫ్ నేతలు కూడా వాళ్ళకి నివాళులు అర్పించడం అందరికీ తెలిసిన విషయం అండి. పాకిస్తాన్ ఎన్ని కుయుక్తులు పన్నా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. పాకిస్తాన్ ఏంటంటే ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది, అది నగ్న సత్యం, ప్ర ప్రపంచానికి తెలుసు. అది కాని పక్షంలో పాకిస్తాన్ భారత్ ముందు ఏకరువు పెట్టి ఉగ్రవాదుల్ని కంట్రోల్ చేయటం నా వల్ల కాదు అంటే మన భారతదేశ సహాయం తీసుకుంటే ఎప్పుడో ఈ జటిల సమస్య తీరిపోయి ఉండేది. ఈ కుయుక్తులు ఈ జిత్తులు మారి పాకిస్తాన్ నమ్మే పరిస్థితిలో మనమే కాదండి, ప్రపంచంలో ఏ దేశం కూడా లేదని నేను గర్వంగా చెప్తాను.
అయితే సార్, ఈ పాకిస్తాన్ ఏదైతే ఉందో యుద్ధానికి ముందు కానివ్వండి, యుద్ధం తర్వాత అంటే ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో దాని తర్వాత కానివ్వండి, ఇటు భారతదేశానికి ఉన్న బార్డర్ల అమ్మట కూడా కవ్వింపు చర్యలు చేపడుతున్నారు. అయితే భారతదేశం నిన్న ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత కూడా మన అవుట్ పోస్టుల మీద, చెక్ పోస్టుల మీద కూడా దాడి చేసే పరిస్థితి ఉంది. దాన్ని ఎలా చూడాలంటారు?
పాకిస్తాన్ ఆర్మీ ఎప్పుడైతే సార్ చెప్పారు ఇందాక, పాకిస్తాన్ ఆర్మీకి అంత దమ్ము లేదండి. ఏంటంటే వాళ్ళు నేను అది చేసాను ఇది చేశానని చెప్తుంది తప్ప ఏం చేయలేదు. ఏంటంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఈ పుకారి అంటే ఇలా చెప్పడం తప్ప ఏమీ చేయలేరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మేము అది బార్డర్లో పలానా బార్డర్లో చేసాం, బారాములో చేసాం, పూంచ్లో చేసాం, అలా చేసాం ఇలా చేసాం చెప్తున్నారు. కానీ నాలుగు పూంచ్ సెక్టర్, రజౌరి సెక్టర్ అన్నీ చెప్పుకొచ్చారు. కానీ అక్కడ ఏమీ లేవు. వాళ్ళు చూసేది ఏంటంటే వాళ్ళు చేసినట్టుగా చెప్తున్నారు. కాబా కా కారణం ఏంటంటే మెయిన్ జడిసేది ఏంటంటే ఈ ఉగ్రవాదులు ఎప్పుడైతే మన వాళ్ళు హతమార్చేస్తారో పాకిస్తాన్ ఆర్మీకి చాలా సపోర్ట్ తగ్గిపోద్ది. సపోర్ట్ ఏంటంటే వాళ్ళు పోషించి పెంచేవాళ్ళు కాబట్టి వాళ్ళ వల్లే వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ మన ఆర్మీ మీద అంత ధైర్యం, యుద్ధం చేసే ధైర్యం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఉగ్రవాద రూపాల్లో వాళ్ళకి ఎందుకు బాధ కలగాలి? ఇప్పుడు సార్ చెప్పారు వాళ్ళు చనిపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళాలి, వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదంటున్నారు. అమెరికా అధ్యక్షులతో చెప్తున్నారు, అమెరికా అధ్యక్షులు కూడా అదే చెప్తున్నారు. అమెరికా అధ్యక్షులు కూడా మనకి ఉగ్రవాద రూపాన్ని అయితే మేము కూడా సపోర్ట్ చేస్తామన్నారు. యుద్ధ రూపంలో కాకుండా ఉగ్రవాద రూపాన్ని అనుమతించాలని చెప్పి అమెరికా అధ్యక్షుడైతే, చైనా అధ్యక్షుడైతే, ఎవరైతే బ్రిటిష్ మొత్తం అంతా మనకు సపోర్ట్ చేసేలా ఉన్నారు.
అయితే ఈ పూంచి అమృత్సర్ ఏదైతే ఉన్నాయో ఈరోజు ఉదయం కూడా మిసైల్స్ని, ఆ మిసైల్స్ ఏదైతే క్షేపణలు ఉన్నాయో వాటిలన్నింటినీ చిన్న చిన్న మోటార్లు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ కనుగొన్నామని చెప్తున్నారు.
వాళ్ళు
వాటిలన్నింటినీ కూడా భారత ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అంటే పాకిస్తాన్ ఇంకా కవ్వింపు చర్యలు ఆపకుండా ఆ మిసైల్స్ని మన మీదకేసి అంటే ఇంకేమన్నా దాగుందంటారా దాంట్లో?
వాళ్ళు మిసైల్ వేశారని అమృత్సర్లో చూపించారు పొద్దుట. కా అది మిసైలే, కాకపోతే ఏంటంటే వాళ్ళు చేశారు, ఎన్నో రాత్రులు చేశారు. అది బై మిస్టేక్లో వచ్చి ఉండొచ్చు, కానీ అంత ధైర్యంగా వాళ్ళు చేసలేరు. ఈ ఉగ్రవాద రూపాలను సపోర్ట్ చేసి వాళ్ళే చేస్తున్నారండి. వాళ్ళు చేయ వాళ్ళు చేయని పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే బాగా మేము అలాగ వచ్చేస్తాం, ఇలా చేసేస్తాం, అమృత్సర్ని లేపేస్తాం, వాళ్ళని లేపేస్తాం, లుధియానా లేపుతాం అని చెప్తున్నారు. కానీ అంత చేయలేరని మేము అంటున్నాం.
అయితే ఇప్పటికీ కూడా ఈ భారత్ సరిహద్దు ప్రాంతాలు ఏమున్నాయో వాటిలన్నింటినీ కూడా లాక్డౌన్ చేసిన పరిస్థితి ఉంది. ఎమర్జెన్సీ సర్వీసులన్నీ కూడా సెలవులని ఆపేసి అక్కడికి వెనక్కి వచ్చామన్న చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే గగనతలం కూడా మూసేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ మిసైల్స్ అన్నింటినీ వాటిలన్నింటినీ కనుగొని రాడార్ సిస్టమ్ అయితే వాళ్ళ దగ్గర ఫుల్ ప్లెడ్జ్డ్గా లేదు. అయితే దీని అంతటికి కూడా వాళ్ళు ఎలా ఎదుర్కొంటారంటారు?
వాళ్ళ దగ్గర మీరు అన్నట్టుగా రాడార్ లేదు, వాళ్ళకి అంత ఆయుధ సామాగ్రి కూడా లేదు, జనసంఖ్య కూడా తక్కువే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మనల్ని ఒక రూపంగా ఉగ్రవాద రూపంలో అణచకూడదని చెప్పి వాళ్ళు పైన అలా మాట్లాడటం తప్ప వాళ్ళ దగ్గర ఏమింది అంత ఇది లేదు. వాళ్ళని అది చేస్తాం ఇదని చేస్తాం చెప్తే ఏమేం చేయలేరు.
అయితే ఇప్పటికే మన ఉగ్రవాది స్థావరం ఏదైతే ఉందో దాని ముఖ్య నాయకుడు ఎవరున్నారో అతను చనిపోయాడని చెప్తున్నారు. కానీ అతని పేరు మీద ఒక లేఖనైతే పాకిస్తాన్ అయితే అక్కడి నుంచి అఫీషియల్గా విడుదల చేశారు. వాళ్ళు పాకిస్తాన్ ప్రజలు ఎవరైతే ఉగ్రవాది అయితే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళు రిలీజ్ చేశారు, భారత్ మీద ప్రతీకారం తీర్చుకుంటామని. వాళ్ళ దగ్గర సంపద లేదు, వనరులు లేవు, మిసైల్స్ లేవు, అలానే ఆర్ముడ్ కూడా లేవు. లేనప్పుడు ఎలా తీర్చుకుంటారంటారు?
ఉగ్రవాది అతను చనిపోయి లీడర్ చనిపోయాడు అనేది నమ్మకం ఉండదండి. ఎందుకంటే పుల్గాంలో జరిగినప్పుడు కూడా ఆయన చనిపోయారని చెప్పారు అప్పుడు, కానీ ఆయన చనిపోలేదు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఈ పహల్గామ్ జరిగింది కూడా అదే చెప్పుకొచ్చారు. కాకపోతే అది ఎంత నిజమనేది కూడా చెప్పలేం. ఆయన చనిపోయాడు లేకపోతే ఆయన ఫోటోలు కూడా చూపించలేదు. ఏంటంటే చనిపోయాడు చనిపోయాడు అని చెప్తున్నారు. అంచేత ఆయన నమ్మకం అనేది లేదు. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి సపోర్ట్గా ఉంది. అతను చనిపోవడం అనేది కొంచెం కష్టమే, ఏంటంటే చెప్తున్నారు కాబట్టి అయితే అంత వీలైన పని కాదు.
ఆపరేషన్ సింధూర్పై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆపరేషన్ సింధూర్ చేసేది చాలా మంచిది.
ఒకవేళ మీరు కనుక యుద్ధ భూమిలో ఉంటే ఎలా ఉండేది అంటారు, ఏం చేసేవాళ్ళు?
మేము యుద్ధ భూమిలో ఉంటే మేము యుద్ధానికి రెడీయే. ఇప్పుడు ఎప్పుడంటే ఎక్స్ సర్వీస్ అక్కడ ఉండటం అయితే తప్పనిసరిగా యుద్ధం చేయడానికి రెడీగా ఉంటారు ఎవరైనా సరే. ఇప్పుడు కూడా ఆర్మీలో ఎవరైనా సరే, ఇప్పుడు ఉన్న వాళ్ళు మా ఊర్లో నుంచి ఉన్నారు, వేరే దేశ దేశాల్లో ఉన్నారు, అందరు తయారులో ఉన్నారు. ఏ ఎవరికి ఎవరి రెజిమెంట్ వాళ్ళ తరీకలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇన్ఫెంట్రీ బటాలు వేరే, ఆర్టీ రెజిమెంట్లు, ఈ రెజిమెంట్ల వైజ్ వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే మేమున్నా అదే సేమ్.
అయితే సార్, ఈ పాక్ ఏదైతే ఆక్రమిత ప్రాంతం ఉందో జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్లో జరిగిన దాడికి ఇటు భార్య ఎదురుగానే భర్తను చంపేయటం, చిన్నపిల్లల్ని చంపటం, అంటే మగవారు ఎవరైతే ఉన్నారో వారందరిని చంపటం, ఇరవై ఆరు మందిని అయితే వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. ఈ చర్యని ఎలా చూడాలి సార్?
దాన్ని మనం చాలా బా బాధాకరమైన అండి. అలాంటి పనులు చేయటం అన్నది చాలా తప్పు. దాని గురించి మనం చాలా ఇది పడుతున్నాం. వాళ్ళు పాకిస్తాన్ చర్యలు చేస్తున్నాయంటే అది చాలా తప్పు. ఈ పర్యాటకులకు మీద పదమూడు మందిని వాళ్ళు పొట్టను పెట్టుకున్నారంటే చాలా దారుణం అండి అది. అలాంటిది ఏంటంటే వాళ్ళ మీద చేయకూడదు. ఇక్కడ యువతల ఆర్మీ ఉంది, ఈ వాళ్ళు ఆర్మీ ఉన్నారు, వీళ్ళంతా చూసుకొని ఉగ్రవాదాన్ని అరికట్టాలి. మోడీ గారు చేసే పని కూడా మంచిది, అది బాగా మేము సంతోషిస్తున్నాం. దానికి ఎక్కడైతే ఉగ్రవాదులు దా బంకర్లు ఉన్నాయో, వాళ్ళ ఇళ్ళు ఉన్నాయో కూలగొడుతున్నారు. కొడతాం కూడా చాలా మంచిది. దాని గురించి మేము చాలా ఇది పడుతున్నాం. వాళ్ళు బారాముల్లా ఇలా కపూరా ఇవన్నీ కూడా ఆక్రమించామని చెప్తున్నారు. వాళ్ళు ఏమి ఆక్రమించలేదు, అది వాళ్ళు ఉత్తి పుకారే. అది మేము అనుకునేది ఏంటంటే ఉత్తి పుకారా. అక్కడే మన భారతీయులు డిప్లాయ్ చేసి ఉన్నారు. మన భారతీయులు అంతా కూడా ఆర్మీ అంతా కూడా అక్కడ డిప్లాయ్ ఉంది. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఆక్రమించుకున్నాం, ఇంతమందిని భారతీయుల్ని కొట్టాము అది ఇది అని చెప్తున్నారు. అది అంతా ఉత్తిదేనండి. అలాంటిది ఏం లేదు. దానికి వాళ్ళు ఏదైనా ఒక రౌండ్ ఫైర్ చేస్తే మనం పది రౌండ్లు ఫైర్ చేస్తే సిద్ధంగా ఉన్నది భారత్. అక్కడ మన ఆర్మీ కూడా అంత కట్టుదిట్టంగా ఉంది. మన ఆర్మీని ఇప్పుడు ఏం చేయలేదు. సెవెంటీన్ వార్లో కూడా మేము అక్కడే డిప్లాయ్ చేసాం. ఆ టైంలో కూడా వాళ్ళు ఎలాగే చెప్పుకొచ్చేవారు. కానీ అప్పట్లో ఐదు రోజులు యుద్ధం జరిగింది. ఆరో రోజుని మన లాహోర్ వరకు కూడా వాళ్ళని తవిరి తవిరి తీసుకెళ్ళాం, దండాలు పెట్టించారు. దండం బాబోయ్ మేము ఇంకా మీ జోలికి రావు ఇండియాకి అని దండాలు పెట్టారు. దండాలు పెట్టినా కానీ మన వాళ్ళు అప్పుడు సరిలేని పైనుంచి ఆర్డర్ వస్తే మనం వెనక్కి వచ్చాం. ఆర్మీ అంతా కూడా వెనక్కి వచ్చేసింది. అప్పుడు కూడా అలా చేసిన వాళ్ళు వాళ్ళని ఇప్పుడు కూడా నమ్మటానికి వీల్లేదండి. అంత విధిగా వాళ్ళు కవింపు చర్యలు పెడుతున్నారు. ఏదంటే మన జమ్మూ కాశ్మీర్ ఉందో, కాశ్మీర్ ఒక ఇదిని వాళ్ళు ఆక్రమించాలని చూస్తున్నారు ఎప్పటికప్పుడు. దాన్ని మాత్రం మన వాళ్ళు ఇచ్చేది లేదు. వాళ్ళు మన భరతుడు చెప్పినట్టుగాను వాళ్ళు అది కానీ ఆక్రమించుకున్నట్టయితే ఢిల్లీ వరకు కూడా రావటం అన్నది తప్పనిసరి వాళ్ళు ఇది చేస్తారు. దాని గురించి ఏంటంటే మనం కట్టుదిట్టంగా మన ఆర్మీ గట్టిగానే ఉంది. మోడీ గారు కూడా గట్టి ప్రయత్నం ఇచ్చారు.
పవర్ ఇచ్చారు ఆర్మీకి. ఏదైతే రౌండ్ వస్తుందో ఆ రౌండ్కి మీరు తిప్పి కొట్టమని కూడా వీళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ప్రకారంగా మన వాళ్ళు చేస్తున్నారు. అది ఎప్పటికీ కూడా జరగదండి. వాళ్ళు అనుకుంటామే కానీ పాకిస్తాన్ మేము ఇండియా మీదకి వెళ్ళాలంటే కొంతమంది కంటే భయం ఉంది. అబ్బో ఇండియా జోలికి వెళ్తే మేము ఎందుకు పనికిరామేక ఇది లేదని. మన సింధీ నది కూడా ఒక నీరు ఆపేశారంటే దాని గురించి ఎంత బాధపడుతున్నారు.
అవును సార్, ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో సింధూర్ని ప్రయత్నించారు, ఇప్పుడు దాన్ని ప్రయోగించారు. దీన్ని ఒక ఆపరేషన్గా చెప్పాలి, వార్గా అయితే డిక్లేర్ చేసే పరిస్థితి లేదు. అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా వార్ చేస్తే మన త్రివిధ దళాలు ఎలా పోరాడతాయంటారు, ఎంత సమయం పడుతుందంటారు?
టైం పడుతుందండి. వాళ్ళు అప్పటికప్పుడు తిరిగి కొట్టాలంటే వాళ్ళు అక్కడ ఆ ఏరియా ప్రకారంగా చూస్తే పాకిస్తాన్ కొంచెం హైట్లో ఉంటుందండి, మనం కొంచెం డౌన్లో ఉంటాం. వాళ్ళు పైనుంచి రౌండ్ చేస్తూ ఉంటే అది తిన్నంగా మనకి రావటానికి వీలు ఉంటుంది. మనం కింద నుంచి కొట్టాలి వాళ్ళని. అలాగైనా సరే భారత్ అక్కడ సింధు పైకి బాగా అదురుకుంటుంది. ఎప్పుడూ కూడా వాళ్ళని కిందకి రానివ్వదు. వాళ్ళు మనోళ్ళే ఇంకా అడ్వాన్స్ పైకి వెళ్తున్నారు. అది తప్పనిసరిగా జరుగుతుందండి. మన వాళ్ళు ఎప్పుడూ వదిలిపెట్టరు. మన ఇండియన్ ఆర్మీ అంత కట్టుదిట్టంగా కూడా ఉంది అక్కడ.
అయితే జవాన్లు అయితే నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో అయితే ఒక జవాన్ చనిపోయాడు. ఇంకా చనిపోయిన వారు ఎంత ఉన్నారో, వాళ్ళ ప్రాణాలను వీరమరణం పొందిన వారు ఎంతమంది ఉన్నారో తెలియదు. దీన్ని ఎలా చూడాలంటారు?
అది తప్పనిసరి అండి, అది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అవనే మనం అవనే. మనం ఒక జవాన్ చనిపోయింటే మనకి బాధాకరం అది, కానీ జరగకుండా చూసుకోవాలి. అవతల పైరు జరుగుతుంటే, ఇక్కడి నుంచి పైరు జరుగుతుంటే అది ఎవరికో వాళ్ళకి, వాళ్ళు పన్నెండు మంది, సుమారు పన్నెండు మంది పదిహేను మంది పోయారు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. మన వాళ్ళకి ఒకటి తగిలింది. అది జాగ్రత్తగా మనం ఉంటాం, కానీ తప్పదండి. అది దెబ్బలు తగ్గటం అన్నది సహజకారం, అది అది జరుగుతూ ఉంటుంది. అది కూడా మనం జరగకోకుండా కాపాడుకోవాలని మన ఆర్మీ జవాన్ల గురించి చెప్పుకోవాలండి.
అయితే ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు ఇప్పటికే కూడా మొత్తం పాకిస్తాన్కి ఇటు సింధు నది జలాలు ఆపేశారు. సముద్రం వెంబడి ఇప్పటికే రాఫెల్ విమానాలు కానివ్వండి, మన యుద్ధ ట్యాంకర్లు కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద షిప్పులు కానివ్వండి, అన్నింటినీ కూడా ముందుగానే ముందుగా ముందు చర్యల్లో భాగంగా వాటిలన్నింటినీ ప్రిపేర్ చేశారు. అంటే వాళ్ళ అష్టదిగ్బంధనం చేసేసారు, వాళ్ళు రావడానికి లేదు. అయినప్పటికీ కూడా న్యూక్లియర్ ప్రయోగిస్తాం ఐవి అని వాళ్ళైతే కవ్వింపు చర్యలకు మాత్రం జంతువులు మరి నక్కలాగా మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
సార్, చెప్పాలంటే పాకిస్తాన్ మేకపోతు గంభీర్యం అండి. తను ఏమీ చేయలేదని పాకిస్తాన్ కూడా తెలుసండి. అది తెలిసే మరి ఎప్పుడు కూడా ఓడిపోయే ముందు నేను ఓడిపోతాను అని ప్రత్యర్థి ముందు ఎప్పుడు కూడా ఏది ఏ విషయంలో కూడానండి, మీరు చాలా యుద్ధాలు చూసుంటారు, పురాణాల్లో కూడానండి, ఎవరో కూడా నాది నేను పతనావస్థ దిగజారాను, నేను ఓడిపోతున్నానని చెప్పరండి. ఆఖరి వరకు కూడా ఏదో ప్రగల్భం పలుకుతూనే ఉంటుందండి. అటువంటిదే పాకిస్తాన్ కూడా మేకపోతు గాంభీర్యం అండి.
మీరు గతంలో చూస్తే ఎన్ని యుద్ధాల్లో అయినా పోనీ ఏదో ఒకటి రెండు యుద్ధాల్లో అది పైచేయి సాధించి నా వల్ల భారత్ మీద నేను విజయం సాధించగలను ధీమా వ్యక్తం చేస్తే అది నమ్మొచ్చండి. ఇప్పటికీ ప్రతి దాంట్లో కూడా చిత్తు చిత్తుగా ఓడి మరి సెవెంటీ వన్ వార్లో చూస్తే మరి లాహోర్ వరకు కూడా తరిమి కొట్టి తొంభై మూడు వేల మంది పాక్ సైనికుల్ని మరి కట్టి మరి మన ఏదైతే ఇంటర్నేషనల్ బౌండరీ ఉందో అక్కడ నిలబెడితే మరి ఏదైతే యునైటెడ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళని శాంతియుతంగా చర్చలు జరిపి వదిలేయండి అంటే మన భారతదేశం శాంతికాముక దేశం కాబట్టి వాళ్ళకి ప్రాణభిక్ష పెట్టి వదిలేసింది. అదే పాకిస్తాన్ అయితే వదలదు, జిత్తులు మారి పాకిస్తాన్ అయితే అంత అవకాశం మనకేమో మనం అయితే ఏమో. మరి దాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ కేవలం డాంబికాలండి అది.
అయితే కొన్ని దేశాలు ఏదైతే ఉన్నాయో, కొన్ని చైనా కానివ్వండి, ఈ టర్కీ లాంటి ఇలాంటి చిన్న దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. అసలు ఎందుకంటారు ఇది?
సార్, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తేనే వాళ్ళు చాలా వ్యాపార పరంగా పాకిస్తాన్ కొన్ని నిన్న చూస్తే వాళ్ళ రాడార్ వ్యవస్థ మనం చేసిన దీనికి అష్టదిగ్బంధనం చేస్తే రాడార్ వ్యవస్థ పనికి రాకుండా పోయిందండి. మీరు చూసే ఉంటారు. మరి అటువంటి చౌకబారు వస్తువులు అమ్మటానికి దాంతో మీరు స్నేహపూర్వకంగా ఉంటేనే కదటండి అటువంటి వ్యాపార లావాదేవీలన్నీ కూడా దాంతో నెలకొల్పటానికి అలాగా సాగటానికి ఏదో చేస్తారండి. కానీ ఈ విషయంలో ఎప్పుడైతే మొన్న పర్యాటకుల మీద దాడి పర్యాటకుల మీద దాడి ఏదైతే జరిగిందో ఈ దాడిని మరి అన్ని దేశాలు ముక్తకంఠంగా ఖండించినాయండి. దీన్ని ఎవరో కూడా ఎవరో కూడా దీనికి మ్యాక్సిమం సపోర్ట్ చేయలేదండి. దీనికి మ్యాక్సిమం ఎవరో కూడా ఏ దేశం కూడా సపోర్ట్ చేయలేదండి. అంతర్గతంగా వాళ్ళు ఇటువంటి ఏదన్నా విషయాలు ఉంటే అంతర్గతంగా సపోర్ట్ చేయవచ్చు, కానీ దీన్ని పర్యాటకుల మీద దాడి ఏదైతే ఉందో ప్రపంచ దేశాలు ముక్తకంఠంగా ఖండించి పాకిస్తాన్ని దీంట్లో ఏకాకిని చేయటం జరిగిందండి.
మొత్తం మీద ఈ ఆపరేషన్ సింధూరు అయితే నిన్న చేశారు, నిన్న రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకి చేశారు. అయితే రానున్న నాలుగైదు రోజుల్లో కూడా చేస్తానంటున్నారు. అలాగే నిన్న ఏడో తారీఖున అయితే అన్ని ఏదైతే ప్రధాన నగరాలు ఉన్నాయో మాక్ డ్రిల్ కూడా నిర్వహించారు. అంటే ఈ సాంకేతికలన్నీ కూడా వారు వస్తుంది అని అంటారా?
సార్, అదే ముందస్తు చర్య, ముందస్తు జాగ్రత్త మంచిదండి. ఏదైనా మేలించి కీడించమంటారు. అది ఒకవేళ జరిగినట్టయితే పౌరుల్ని వాళ్ళని ఏంటంటే మానసికంగా సంసిద్ధత చేయాలండి. ఎందుకంటే సెవెంటీ వన్ వారు జరిగిన తర్వాత ఐదు దశాబ్దాల తర్వాత మళ్ళీ మనం ఈ మాక్ డ్రిల్ అనేది నిర్వహించడం జరిగిందండి. అంటే చూస్తే మ్యాక్సిమం ఇక్కడ భారతదేశంలో ఉన్న పౌరులకి చూస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటేజ్ తప్ప మిగతా వాళ్ళకి తెలియదండి మాక్ డ్రిల్ అంటే. మాక్ డ్రిల్ దేనికి చేస్తారన్నది. మాక్ డ్రిల్ ఏంటంటే మనకి ఏదైనా ఏ సంస్థలోనైనా అన్ని సంస్థల్లో కూడా మాక్ డ్రిల్ ఇంటర్నల్గా జరుగుతూ ఉంటాయండి. ప్రతి సంస్థలోనూ సంస్థకు సంబంధించిన ఇన్సిడెంట్ జరిగితే దాన్ని కాపాడుకోవటానికి జరిగే ఒక ప్రక్రియనే మాక్ డ్రిల్ అంటారు. ఆ మాక్ డ్రిల్ యుద్ధానికి సంబంధించి జరిగిందంటే ఇది తీవ్ర తీవ్ర రూపం దాలిస్తే మరి మానసిక సంసిద్ధత, అలాగే మరి ఇవన్నీ కూడా సామాజిక పరంగా సిద్ధంగా ఉండాలని మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఇది అవునంటానికి లేదు, కాదంటానికి లేదండి. తీవ్ర రూపం దాల్చినా ఇది పాకిస్తాన్ పన్నే కుయుక్తుల మీద ఆధారపడి ఉంటుందండి. ఎప్పుడైతే అది ఆ మితిమీరి మితిమీరి మేము కవ్వింపు చర్యలు దిగుతూనే ఉంటాం, మీ పౌరులను చంపుతామంటే భారత్ చూస్తూ ఊరుకోదండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే సూటెడ్ సైట్ ఆర్డర్ ఇచ్చారండి, ఎక్కడైతే మీరు కవ్వింపు చర్యలకు వాళ్ళు పా పాల్పడతారో అక్కడ నేల వాళ్ళని కూల్చమన్నారండి. అందులో మీరు ఎటువంటి ఇబ్బంది పడొద్దు. గతంలో ఏంటంటే పైనుంచి ఆర్డర్ వస్తేనే కానీ ఒక జవాన్ని ఇంకో జవాన్ని ఏది చేయటానికి, శత్రువుని ఏది చేయటానికి లేదండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత దాని లక్ష్యం ఏంటంటే మీరు సూటెడ్ సైట్ ఎవరైతే మీకు చేరువలో ఉన్న కమాండర్ ఆర్డర్ మీద మీరు ఫైర్ చేయొచ్చు అన్న ఒక ఆర్టికల్ త్రీ సెవెంటీ దీన్ని మరి అందరినీ కూడా జవాన్ చేతుల్లో ఉండటం గురించి ఇప్పుడు మనం ఎదుర్కోవటానికి అది ఒక ప్రధాన కారణం అండి. అందరు ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి సిపాయి కూడా గర్వించదగ్గ విషయం ఏంటంటే వాళ్ళ ఫైరింగ్ ఆర్డర్ వాళ్ళ చేతిలోనే ఉంటుందండి. ఇటువంటి క్లిష్ట సమయాల్లో ఎవరిని కూడా అడగకుండా కూడా వాళ్ళని మన భారతదేశాన్ని రక్షించే విషయంలో వాళ్ళు పాటించవచ్చండి. అది
అయితే ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరాలు, ముంబై, కలకత్తా ఇలాంటి వాటిలో స్లీపర్ సెల్స్ ఇంకా ఇక్కడే ఉన్నారు, మారు పాస్పోర్ట్లతో ఇంకా వారి ఐడెంటిటీని దాచుకొని ఇక్కడే ఉన్నారని చెప్తున్నారు. అయితే మొట్టమొదటిసారిగా గతంలో జరిగిన మానవ బాంబులు అట్లన్నీ తీసుకొచ్చి పుల్వామా వాటిలో దాడి చేశారు. అయితే ఈసారి ఈ మన ఏదైతే మత సామరస్యంతో ఉన్నామో మన ఇండియా, దాంట్లో హిందువా నువ్వు అని చెప్పి కూడా కాల్ చేసిన పరిస్థితి ఉంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా అన్నదమ్ముల్లా ఉంటారు. ఇలాంటి దాడికి ఎందుకు పాల్పడ్డారంటారు
సార్, అది హిందూ ముస్లిం అన్నది దాన్ని దాన్ని మనం పెద్ద దీనిగా చేసి చూడక్కర్లేదండి. నిన్న పాకిస్తాన్ని మరి ఈ ఆపరేషన్ సింధూర్లో మీకు సక్సెస్ చేసిన వీర మహిళ ఎవరైతే ఉన్నారో కర్నల్ సోఫియా, మరి మేడం ఆవిడ ముస్లిం అండి. అలాగే మన భారతదేశానికి మరి అణుపితామహుడిగా పేరుగాంచిన మరి ఏపీజే కలాం గారండి, అవుల్ ఫకీర్ జైనులబ్దీన్ కలాం గారు, ఆయన ముస్లిం అండి. అలాగే ముస్లిం జాతిని కించపరచడానికి లేదు, కానీ మరి ఇది మనం దాంట్లో పాటించవలసిన కొన్ని మెలకువలు పాటించి ఏదైతే ఇంకా మిగిలిపోయి ఉన్నారో, మా ఇంకా బయటికి వెళ్లకుండా ఎక్కడెక్కడ నక్కి దాగున్నారో అటువంటి వాళ్ళని మన భారతదేశ పౌరులు కాకుండా ఇతరత్ర ఎవరైతే ఉన్నారో వారిని ఇంకా మనం ఫిల్టర్ చేయాల్సి ఉంది. వాళ్ళందరినీ తరిమి కొడితే ఇక్కడ అశాంతి ప్రబలటానికి కొంత మనకి కారణం కాకుండా శాంతంగా ఉండొచ్చని నేను చెప్తాను.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ మిలిటరీ మాధవరం ఏదైతే ఉందో మొత్తం మిలిటరీ మాధవరంలో సుమారు ఎక్స్ మిలిటరీ వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు, సర్వీస్లో ఉన్న వాళ్ళు రెండు వందల యాభై వరకు ఉన్నారు. మీరు ఎలా అనుకుంటున్నారు ఈ ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు మీ గ్రామం నుంచి ఎంతమంది మాజీ సైనికులు కానీ సైనికులు కానీ ఉన్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అభిప్రాయం ఏముందండి, ఇప్పుడు యుద్ధం అంటూ జరిగి ఎక్స్ సర్వీస్ మ్యాన్ రికాల్ చేస్తే ఎవరైనా వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు ఇది గతంలో కూడా మీడియా వాళ్ళతో చెప్పడం జరిగింది. యుద్ధం అంటూ జరిగి ఎక్స్ సర్వీస్ మ్యాన్ రికాల్ అయినట్లయితే మా ఊళ్ళో వాళ్ళందరూ వెళ్తారు.
ఇప్పుడున్న భారతదేశ పరిస్థితుల్లో ఉగ్రవాద దాడుల్ని ఎలా చూస్తున్నారండి మీరు?
ఉగ్రవాద దాడులు ఎప్పటి నుంచో జరుగుతున్నాయండి, ఇవి కొత్తగా ఏం కాదు. ఎప్పటి నుంచో జరుగుతున్నా అప్పటి నుంచే మన వాళ్ళు వాటిని తిప్పికొడటం జరుగుతుంది. అవి ఎలా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఎప్పుడైతే పర్యాటకుల మీద దాడి చేశారో అప్పుడు ఇంకా ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు. మీ మోడీకి చెప్పుకోండి, మేము ఇలా కాల్చామని చెప్పారు. దాని గురించి ఇప్పుడు దాన్ని ఇదిగా తీసుకుని ఇది ఓపీ సింధూర్ ఏదైతే ఉందో అది చేయటం జరిగింది మెయిన్గా.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఇటు మిలిటరీ మాధవరం నుంచి అంటే మా ఇది ఒక యుద్ధ భూమి లాంటిది. ఎందుకంటే సుమారు ఇక్కడ రెండు వేల ఐదు వందల వరకు కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానివ్వండి, సర్వీస్లో ఉన్నవారు కానివ్వండి, మొత్తం అందరూ కూడా ఈ ఊ ఈ గ్రామం నుంచి అయితే మిలిటరీలో అయితే ఉన్నారు. అయితే వీరందరూ కూడా పుల్వామా లాంటి దాడుల్ని, అలాగే కార్గిల్ వార్లు అవన్నీ కూడా సెవెంటీ వన్ వచ్చిన వార్లు కూడా మొత్తాన్ని చూసామని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈసారి ఆపరేషన్ సింధూర్ మీద కూడా ఆపరేషన్ సింధూర్ హర్షణీయమైన విషయం అని చెప్పి కూడా, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే హర్షించదగ్గ విషయం, అదే కూడా గట్స్తో తీసుకొని, అలాగే ఇటు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారి సంపదని, అఫీషియల్ సంపదని ఏది చేయకుండా ఉగ్రవాది స్థావరాలు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మట్టు పెట్టినప్పటికీ కూడా వారందరూ మేకపోతు గాంభీర్యంతో భారత్ మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నామని, అలాగే ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సైన్యానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వారిలో పాల్గొంటా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో Chaitanya, mega nine T V, military Madhavaram నుంచి.